పి.సింహాద్రమ్మ గారి రచన నిరీక్షణ. రోజులన్నీ ఏళ్లుగా గడిచిపోయినా ఒకానొక చీకటి రాత్రి పగటి నుదుటిన వాలబోతూ ఉన్నప్పుడు నువ్వు వస్తావు. వస్తూ కొన్ని పూల సందర్భాలని జేబులోనో చేతి సంచిలోనో తీసుకుని వస్తావు. దూరాభారం నుండి వస్తావేమో, నా గది చేరేటప్పటికీ అవి రేకులు రాలి నలిగిపోయి ఉంటాయి. వాటిమీద అప్పటికే నీ అన్ని బంధాల బరువుని పడేశావు. అంచేత వాటిని ఆ అడుగు నుండి పైకి లాగడంలో వాటి నాజూకైన రేకులు రాలి చితికిపోయాయి. నీ తప్పేమీ లేదులే, తప్పలేదు, బాధపడకు అని సరిపెట్టుకో. చదవాలనుకున్న పుస్తకం అదనులో చేతికి రాకపోవడం ఎవరి తప్పైనా ఎలా అవుతుంది? నా తోటలో మల్లెలు కూడా వాటి కాలం వెళ్ళిపోవడంతోటే అవి కూడా ఎటో వెళ్ళిపోయాయి. వాటి తప్పేమీ లేదులే, వాటినేమీ నిందించకు. నేను కూడా చుట్టూ ఉన్న చీకట్లోనే ఎటో వెళుతున్నాను. దారి లేదు, చూప చేత దీపమూ లేదు. ముళ్ళ తుప్పలు ఉన్నట్టున్నాయి. కాళ్లకి చేతులకి గాయాలు చేస్తున్నాయి. గది తలుపుకి గొళ్ళెం పెట్టి వెళుతున్నాను. ఆనవాలుగా కొన్ని మిడుగురుల్ని ఉంచి నువ్వొస్తే పేరు అడిగాక లోనికి రమ్మని చెప్పమన్నాను. వచ్చినా పెద్దగా శ్రమ తీసుకోకు. అక్కడో పుస్తకం అలంకారానికి పెట్టి వెళుతున్నాను. అందులో నా పేజీని చింపి నాతో పట్టుకెళ్తున్నాను. ఆ ఇంటిని శుభ్రం చేసే పని పెట్టుకోకు. నువ్వు స్వల్పకాలానికి వచ్చిన అతిథివి. ఆ కిటికీ మీదకి అక్కడి లతని ఎక్కించబోకు. అది ఎప్పుడో ఆ కిటికీ వెనకాలి అడవితో పెనవేసుకుంది. ఎటూ రానే వచ్చావు. ఎదురు చూపుల పాలు చేదెక్కి విరిగిపోయాక, వండిన అన్నం నీరుగారిపోయాక అయినా సరే వచ్చావు. అలవి కాని సంతోషం. ముఖం కాళ్ళు చేతులు కడుక్కుని గ్లాసెడు మంచినీళ్లు తాగి వెళ్ళు. అంతకన్నా అక్కడ ఏమీ మిగల్లేదు. ఆ గదిని అలంకరించాలని తాపత్రయపడకు. అక్కడ ఇంకెవ్వరూ లేరు. చివరికి నువ్వు నేను కూడా.